నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ రెసిపీ బీట్రూట్తోనండి. బీట్రూట్తో అని chekkalu చూపిస్తున్నానంట అని చూస్తున్నారా? బీట్రూట్తో మెత్తడి chekkalu. మనకి తెలంగాణ సైడ్ సర్వపిండి అంటాం కదా, అలా. శనగపప్పు వేసుకున్నాను, కొంచెం కొత్తిమీర వేసుకున్నాను, అలాగే అల్లం పచ్చిమిరపకాయలు. మరి చాలా చాలా సూపర్గా ఉంటాయండి. చిన్నపిల్లలు కూడా చక్కగా ఇష్టపడతారు. స్నాక్ ఐటెంగా బాక్స్లో కూడా పెట్టొచ్చు. beetroot ఉంటే చాలు, కొంచెం ఒక్క చుక్క కూడా వాటర్ డ్రాప్ లేకుండా పిండి కలుపుకొని ఇలా తయారు చేసుకోవచ్చు. మరి ఒకసారి ఎలాగో చూద్దామా?
ఈరోజైతే ఇక్కడ బియ్యం పిండితో మెత్తడి చెక్కల కోసమండి. ఇక్కడ నేను మెత్తడి చెక్కల్ని ఇక్కడ బీట్రూట్తో చేసుకుంటున్నాను. ఇక్కడ ఒకటి పెద్ద బీట్రూట్ని ఇలా ముక్కలుగా కట్ చేసుకున్నాను, తొక్కంతా తీసేసుకొని చిన్న చిన్న ముక్కలుగా. వీటన్నిటిని నేను ఇక్కడ మిక్సీ జార్లోకి వేసుకుంటున్నాను. మిక్సీ జార్లోకి ఇవి వేసుకోబోయే ముందే అల్లం, పచ్చిమిరపకాయలు, అల్లం కొంచెం 1 ఇంచ్ వరకు, పచ్చిమిరపకాయలు ఒక 3-4 తీసుకున్నాను మిక్సీ జార్లోకి. వీటితో పాటుగా beetroot కూడా వేసేస్తున్నాను. ఇవి మెత్తగా గ్రైండ్ చేస్తున్నానండి. ఇక్కడ చూడండి, మెత్తగా పేస్ట్ లాగా అయిపోయింది. ఇదంతా నేను ఇప్పుడు ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఒక వెడల్పాటి బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఈ పేస్ట్ అంతటిని ఒక వెడల్పాటి బౌల్లోకి తీసేసుకుంటున్నాను. ఇందులోకి నానబెట్టుకున్నాను నేను శనగపప్పుని ఒక 4 గంటల పాటు. ఈ శనగపప్పుని ఇందులో కొన్ని వేసుకుంటున్నాను. శనగపప్పు ఇక్కడ నేను శనగపప్పునైతే 3 టేబుల్ స్పూన్స్ వరకు ఇందులోకి వేసుకున్నాను. అలాగే కరివేపాకు రెమ్మలు, జీలకర్ర, దీంతో పాటుగా సన్నగా తురుము పెట్టుకున్న ఉల్లిపాయలు. నేను మీడియం సైజ్ది ఒకటి తీసుకున్నానండి ఉల్లిపాయ ఇక్కడ. అలాగే కొంచెం కొత్తిమీర. ఇప్పుడు ఇందులోకి బియ్యపిండిని కూడా వేసుకుంటున్నాను నేను. బియ్యపిండి మనకి కలిసేదాన్ని బట్టి తీసుకోవాలి ఇందులోకి. నేనైతే ఇక్కడ 4 కప్పుల వరకు తీసుకుంటున్నాను. ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. కారం పచ్చిమిరపకాయ ఘాటు సరిపోతుందండి, ఇంకా అవసరం లేదు. ఇంకా వాటర్ అవసరం లేదండి, ఈ బీట్రూట్లో ఉండే వాటర్ సరిపోతుంది. ఇక్కడ మనం చక్కగా చపాతీ ముద్ద వచ్చినట్లుగా కలుపుకోవాలి. ఇలా వచ్చేలాగా ఉండాలి పిండి మొత్తం కలుపుకోవాలి. ఇప్పుడు చూసారు కదా, పిండి అంతా ముద్దగా వచ్చిన తర్వాత ఇందులోకి కొంచెం 2 స్పూన్ల వరకు నూనె వేసుకుంటున్నానండి. చూడండి, నూనె వేసుకొని మొత్తం పిండి అంతా కూడా ముద్దలాగా చేసేసుకున్నాను. ఇప్పుడైతే నాకు కావాల్సినంతగా క్వాంటిటీతో ఇలా ముద్దలుగా చేసి పెట్టుకుంటున్నానండి. ఇంత ఇంత ముద్దలుగా.
మీకు బాగా చిన్నగా చేసుకోవాలి మెత్తటి చెక్కల్లాగా అనుకుంటే కొంచెం పిండి తగ్గించుకోవచ్చు. చూసారు కదా. ఇప్పుడైతే నేను ఒక షీట్ తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను మందంగా ఉన్న ఒక కవర్ ఒకటి తీసుకొని కొంచెం నూనె అప్లై చేస్తున్నాను. ఇక్కడైతే నేను ముద్దగా చేసుకున్న ఈ beetroot పిండి అంతటిని ఇలా తీసుకొని మెత్తటి చెక్కల్ని ఒత్తుకుంటున్నాను. మనకి కావాల్సినంత మందంగా చూసుకోవాలి. మరీ పల్చగా ఉండి మనకి క్రిస్పీగా బాగోదండి. కొంచెం సాఫ్ట్గా కొంచెం క్రిస్పీగా ఉంటే బాగుంటుంది. ఇక్కడ మధ్య మధ్యలో ఇలా హోల్స్ లాగా పెట్టేసుకుంటున్నాను. చూడండి, ఇంత థిక్నెస్గా చూసాను. ఇది ఇప్పుడు నేను ఆయిల్లోకి వేసేసుకుంటున్నాను. ఇక్కడైతే డీప్ ఫ్రైకి తగినట్లుగా ఆయిల్ తీసుకున్నానండి. మీడియం ఫ్లేమ్లో ఉంచి హీట్ అవనిస్తున్నాను. చిన్న పీస్ అయితే ఇందులోకి వేస్తున్నాను. ఆయిల్ హీట్ అయిందో లేదో చూడటానికి. పిండి అయితే పైకి వస్తుంది అంటే ఆయిల్ హీట్ అయిపోయినట్లే. ఇక్కడ చూడండి, చక్కగా పైకి వచ్చేసింది, ఆయిల్ అంతా హీట్ అయిపోయినట్లే. ఇప్పుడు నేను ఇందులోకి నేను తయారు చేసుకున్న మెత్తటి చెక్కలను ఇందులో వేస్తున్నాను. చేత్తోనే తీసుకొని ఇందులోకి వేసేసుకుంటున్నాను. ఒక్కొక్కటిగా వేసి వేయించుకుంటున్నానండి. చిన్న చిన్నవి అయితే రెండు రెండుగా కూడా వేసి వేయించుకోవచ్చు. 2 నిమిషాల పాటు ఇలాగే ఉంచేసి రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను. ఇక్కడ నేను రెండో వైపుకి టర్న్ చేస్తున్నాను మెల్లగా. మనం beetroot పిండిలో వేసుకున్నా కూడా మనకి నూనెలోకి ఏమీ ఆ రెడ్ కలర్ అయితే దిగలేదు, చూసారు కదా. ఇలాగే మనం beetroot క్యారెట్తో కూడా చేసేసుకోవచ్చు, పాలకూరతో కూడా చేసుకోవచ్చు. ఖాళీ ఉన్న రెండో వైపు ఇంకొకటి వేసేసుకుంటున్నాను. కొంచెం వేగేసరికి పింక్ కలర్లో చూడండి చక్కగా తెలుస్తుంది. కొంచెం మనకి బాగా వేగేసరికి ఇట్లా రెడ్ కలర్లోకి వచ్చేస్తుంది. రెండు వైపులకి తిప్పుకుంటూ కాల్చుకుంటున్నాను. ఇక్కడ నేను స్టవ్ని అయితే ఇక్కడ మీడియం ఫ్లేమ్లోనే ఉంచానండి. హై ఫ్లేమ్లో ఉంచితే తొందరగా వేగిపోద్ది, కానీ లోపల పిండిలాగానే ఉంటుంది, అందుకోసం. ఇప్పుడైతే ముందుగా వేసుకున్న దాన్ని తీసేస్తున్నాను. మనకి వేసిన శనగపప్పు కూడా చక్కగా క్రిస్పీగా వేగి తెలిసిపోతున్నాయి. ప్లేట్లోకి తీసేసుకుంటున్నానండి. అలాగే మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే చేసేసుకోవాలి. ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఇంకా మిగిలిన పిండి అంతటితో కూడా ఇలాగే వేసేసుకుంటున్నాను.
చూసారు కదా, ఇట్లా beetroot తో chekkalu రెడీ అయిపోయింది. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. మంచి హెల్దీ స్నాక్ ఐటెం రెడీ అయిపోయినట్లే మీరు వీటితో చేసుకుంటే. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కనే ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encouragement. Thank you for watching. Thank you.